ఆదం అలైహిస్సలాం వారి విషయంలో కూడా వీళ్ళు ఏ విధమైనటువంటి కట్టు కథలు అల్లారంటే సోదరులారా, ఆదం అలైహిస్సలాం వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వర్గం నుండి దింపేశాడు. ఆదం అలైహిస్సలాం వారు ఆయన భార్య ఇరువురు కూడా తినొద్దన్నటువంటి ఆ పండు ఆ చెట్టు వద్దకెళ్ళి దాని యొక్క ఫలాలు తిని పాపం చేశారు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంట? ఆయన తౌబా చేయాలి. ఆ తౌబా ఎలా చేయాలి? ఎలా చేశాడంటే వీళ్ళు అల్లినటువంటి కట్టుకథ ఏమిటంటే, ఆయన ఆకాశం వైపునకు చూశారు, అర్షు కనపడింది, అల్లా యొక్క సింహాసనం కనపడింది. ఆ అర్షు మీద లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా అని రాయబడి ఉంది. ఈ మొహమ్మద్ ఎవరు? ఈ మొహమ్మద్ అనే పేరు మీదుగా గనక నేను తౌబా చేస్తే అల్లా తీసుకుంటాడు అన్న ఉద్దేశంతో హజరత్ ఆదం అలైహిస్సలాం వారు, ఓ అల్లా, నేను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరుతో వసీలా కోరుతూ నేను దువా చేస్తున్నాను, తౌబా చేస్తున్నాను, దీన్ని స్వీకరించు అని వేడుకున్నారంట. అల్లా స్వీకరించాడంట. ఈ కట్టుకథ ఒకటి అల్లారు. ఆదం అలైహిస్సలాం వారు వాస్తవానికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరుతో వసీలా కోరారా? లేదు, ఇది అబద్ధం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరే అల్ బకరా 2వ సూరా 37వ ఆయతులో అల్లాహ్ తాలా అంటున్నాడు, ఫతలక్కా ఆదము మిర్ రబ్బిహి కలిమాతిన్ ఫతాబ అలైహి ఇన్నహు హువత్ తవ్వాబుర్ రహీం. ఆదం అలైహిస్సలాం వారు అల్లాహ్ నుండి పాశ్చాత్తాప పలుకులు నేర్చుకున్నాడు. ఆ పలుకులతో తౌబా చేశారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన తౌబా స్వీకరించాడు. సూరే అల్ అరాఫ్ 23వ ఆయతులో అల్లాహ్ అంటున్నాడు, ఖాల రబ్బనా ظلمنا అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. అల్లాహ్, మేమిరువురము మా స్వయానికి మేము అన్యాయం చేసుకున్నాము, జులుం చేసుకున్నాము. నీవు గనక ఇప్పుడు కాపాడకపోతే, కరుణించకపోతే మేము నేరస్తులలో దుర్మార్గులలో చేరిపోతాము. అల్లాహ్ మమ్మల్ని కరుణించు అని భార్యాభర్తలు ఇద్దరు అల్లాతో వేడుకున్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇన్నహు హువత్ తవ్వాబుర్ రహీం, ఆయన ఆదం అలైహిస్సలాం వారి యొక్క తౌబాను కుబుల్ చేశాడు. ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టంగా చెప్పాడు, ఆదం అలైహిస్సలాం వారికి ఏమి మాట్లాడటం రాదు, అల్లానే నేర్పాడు ఎలా తౌబా చేయాలో. ఆ తౌబా పలుకులు ఎక్కడున్నాయి? సూర్య ఆరాఫ్ 23వ ఆయతలో చెప్పాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆదం అలైహిస్సలాం వారు ఎలా దువా చేశారో కూడా అల్లాహ్ చెప్పాడు. అల్లాహ్ మాట తీసుకోకుండా వీళ్ళు ఒక కట్టుకథ అల్లారు. ఆయన ఆకాశం వైపునకు చూశారంట, అర్షు మీద మొహమ్మద్ రసూల్లా పేరు చూశారంట, ఆ పేరు ద్వారా వసీలా కోరారంట. పోనీ దీనికి ఏమైనా ఖురాన్ ఆయతు దలీలు ఉందా అంటే లేదు. పోనీ ఏదైనా కుతుబే సిత్తా నుండి ఒక హదీసు దలీలు ఉందా అంటే లేదు. ఏ తల తోక తొండం లేకుండా దాన్ని పట్టుకొని చూశారా, ఆదం అలైహిస్సలాం వారు అంతటి వాడే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వసీలా కోరారు, మనము కోరితే తప్పేముంది అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు.
ఎక్కడ దలీలేదు దానికి లేదు. పోని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైనా ఆదం అలైహిస్సలాం వారు నా పేరుతో వసీలా కోరారు అని ఎప్పుడైనా చెప్పారా? ఎక్కడ లేదు. ఇలాంటి తప్పుడు మాటలు కల్పించుకొని, తప్పుడు రాతలు రాసుకొని మార్గం తప్పినటువంటి వారు కూడా ముస్లిం సమాజంలో చాలా మంది ఉన్నారు సోదరులారా. కావున ఆదం అలైహిస్సలాం వారు పాపం చేశారు, డైరెక్ట్ గా అల్లాని వేడుకున్నారే తప్ప ఏ ఔలియాను అడగలేదు, ఏ ఔలియా సహాయాన్ని కోరలేదు, ఏ ఔలియా మీద భరోసా పెట్టలేదు. అల్లా మీద మాత్రమే భరోసా పెట్టి తన పాపాన్ని ఆయన కడిగేసుకున్నారు. ఇది వాస్తవం.